ఏలూరు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం వద్ద పోలీసు అమరవీరుల స్మృతి కార్యాలయాన్ని ఘనంగా నిర్వహించారు. అయితే రేంజ్ IG జీవీజీ అశోక్ కుమార్, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈఆర్ఏఐ సతీష్ కమాండర్గా స్మృతి పరేడ్ నిర్వహించి అమరులకు నివాళులర్పించారు. ప్రపంచమంతా నిద్రలో ఉంటే పోలీసులు మేలుకుని శాంతి భద్రతల పరిరక్షణ కోసం కాపలా కాస్తుంటారని కొనియాడారు. కుటుంబంతో కలిసి జరుపుకునే పండుగలను సైతం జాపించి ప్రజల కోసం జీవించి మరణించే పోలీసుల త్యాగానికి గౌరవం చూపటం మనందరి బాధ్యత అని తెలిపారు.
విధి నిర్వహణలో వీరమరణం పొందిన పోలీసు కుటుంబాలకు, విధి నిర్వహణలో వీరమరణం పొందిన ఈ అమరులందరి
సతీష్ అలాగే ఫ్రేమ్.
షహీద్ పుస్తక టోలీని.
పోలీసుల త్యాగాలని ప్రతిబింబించే విధంగా రకరకాల కార్యక్రమాలు, essay writings, painting, elocution competitions, police ఆయుధాల ప్రదర్శన, ఇటువంటి రకరకాల కార్యక్రమాలు, అంటే పోలీసులు చేస్తున్న త్యాగాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక ప్రోగ్రాం ఒకటి చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ చేసి ప్రజల్లో, ఎందుకంటే మనం పోలీసులు ప్రజల్లోనే కలిసి తిరుగుతూ ఉంటాం, ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటాం. కానీ ఒక ఆర్మీ జవాను బార్డర్లో చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ దేశంలో చాలా ఎమోషన్ వస్తుంది. కానీ పోలీస్ అధికారులు జరిగినప్పుడు అంత ఎమోషన్ రాదు. ఎందుకంటే ప్రతిరోజు మనం ఇక్కడే ఉంటాము, మన త్యాగాలని ఇంకా పూర్తి స్థాయిగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము లేదా అనేది. అందువల్ల ఈ కార్యక్రమం చేసి ఈ 10 రోజులు కూడా మనము ప్రజలు పోలీసులు ఏ విధంగా పనిచేస్తున్నారని ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్రం వామపక్ష తీవ్రవాదాన్ని ఎంతో గట్టిగా ఎదుర్కొంది 1980, 90, 2000 వరకు కూడా. తర్వాత వామపక్ష తీవ్రవాదం పూర్తిగా అంతరించిపోయింది. అప్పుడప్పుడు ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా అక్కడ కూడా కనిపిస్తున్నాయి. దాంట్లో కూడా ఈ వామపక్ష తీవ్రవాదం కానీ, కొంత మామూలు టెర్రరిజం కానీ ఎదుర్కోవడంలో, దాన్ని కంట్రోల్ చేయడంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టోటల్గా మనకి ఫ్రీ అయిపోయింది. మావోయిస్ట్ యాక్టివిటీస్, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అవన్నీ జరగడానికి కారణం ఎంతోమంది పోలీస్ అధికారులు కష్టపడి పనిచేసి వారి ప్రాణాలన్నింటినీ అర్పించడం వల్లనే మనం ఈ పొజిషన్లో.